అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఉద్యమ నేత చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఏపీలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. ఇదే క్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి వలసలు మొదలైపోయినాయి. ఎమ్మెల్సీలు అయిపోయారు, ఎమ్మెల్యేలు అయిపోయారు, ఇప్పుడు ఎంపీలు కూడా వెళ్ళిపోతున్నారు. అసలు పార్టీ నిలబడేది ఉందా లేదంటే భూస్థాపితమా? ఎలా చూడాలి?
యాక్చువల్గా రాష్ట్రం విషయంలో చర్చలు జరగాల్సింది ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న అన్యాయం మీద, కేంద్రం చేస్తున్న నమ్మక ద్రోహం మీద, మోసం మీద, దగా మీద, అప్పిప్పించిన దానికి పండగ చేసుకుంటున్న దాని మీద, కాకినాడలో కాకరబోతులు కాల్చుకున్న దాని మీద, వాళ్ళు దేనికి మాట్లాడుతున్నారో తెలియని సందర్భంలో తమ ప్రాంత హక్కుల కోసం, అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం పోరాడాల్సిన సమయంలో రాజకీయాలు వస్తున్నాయి. తప్పదని ఒకసారి మాట్లాడాలి సార్, డిఫరెంట్ ఇష్యూ. ఏ రాయితే పళ్ళు కొట్టుకున్నానికి అని చెప్పి అధికార పార్టీ మళ్ళీ ఆదాని గారి పార్టీ దగ్గర పాహిమాం, అధికార పార్టీ అండ్ కూటమి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్నటి వరకు పాహిమాం ఆదానిజీ అండ్ ఉత్తర భారతీయ జనతా పార్టీ. సరే, coming back to your point, Jaganmohan Reddy గారు ఆల్రెడీ ఎమ్మెల్సీలు వెళ్తూ ఉన్నారు. ఆయన మాట్లాడతాను లేదు, ఎందుకంటే నీవు నేర్పిన విద్యే కదా నీరజాక్ష అని అంటారు. ఆయన చేశారు. రాజీనామా చేయకుండా రావాలి అని చెప్పి ముద్దాత్తమైన నిర్ణయం తీసుకుంటా అన్నారు. తర్వాత వల్లభనేని వంశీ గారు వీళ్ళందరూ రాజీనామా చేయకుండా అసోసియేటెడ్గా ఉన్నట్టు గమనించి చూశారు మీరు వాళ్ళందరూ. అందువల్ల you don't have any right to comment on others అండి. డెఫినెట్లీ అది చంద్రబాబు నాయుడు గారు కూడా లేదు, ఎందుకంటే ఇతరుల మీద వాళ్ళు ఆదినారాయణ రెడ్డి గారు వాళ్ళందరూ వెళ్ళిపోయి దీంట్లోకి వస్తే రాజీనామా చేయకుండానే మంత్రివర్గం తీసుకున్నారు. కేసీఆర్ గారు కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని తీసుకున్నారు. బీజేపీ వాళ్ళు అంతకన్నా దారుణంగా ప్రవర్తించారు. మణిపూర్లో కూడా వేరే పార్టీ నెగ్గినాన్ని మంత్రి పదవులు కూడా ఇచ్చేశారు. వాళ్ళు మొదలుపెట్టారు, వీళ్ళు ఫాలో అయ్యారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ దీనికి అనాది, కొత్త తరం రావాలనే విషయం. సరే, వాళ్ళు వస్తే అండి, వాళ్ళ ఎమ్మెల్యేలు వెళ్ళలేదు కానీ ఎంపీలు ఆల్రెడీ ఇద్దరు రాజీనామా చేయటం. ఎవరండి ఇద్దరు? బీద రవిచంద్ర గారు, ఒకసారి ఆయన బ్రదర్ ఆయన మాట్లాడతా, మస్తాన్ రావు గారు మాట్లాడతా, 32 సంవత్సరాల నుంచి నేను తెలుగుదేశంలో ఉన్నా అన్నారు. జగన్ గారికి మరి డబ్బు తీసుకుని ఇచ్చారో ఏం తీసుకుని ఇచ్చారో ఆయన తీసుకుని అనుభవించాల్సిందే, ఆయన తప్పదు. ఎన్టీ రామారావు గారు నిబద్ధతకి నిజాయితీకి పెద్దపేటేసినాడు. యలమంచి శివాజీ గారు డాక్టర్, రైతు నాయకుడు, డాక్టర్గా ఉండి రైతు నాయకుల కింద జీవితం పెట్టిన ఏముందని ఆయన ఆస్తి. డాక్టర్ యలమన్ అంటే మిస్సెస్ గవర్నమెంట్ డాక్టరు, ఆయన జీవితం అంతా దానికోసం పెట్టినాడు. అలాగే మెంటే పద్మనాభం గారు, ప్రొఫెసర్ సి లక్ష్మణ్ గారు, అనేక మంది, ఎంతమంది చెప్పంటారు, కొంతమంది వెళ్ళిపోతారు. గొప్ప విజ్ఞానం ఉన్న వాళ్ళకి, సమాజంలో పోరాటం ఉన్న వాళ్ళకి రూపాయి తీసుకోకుండా ఇచ్చారు. ఎంతమంది ఉన్నారు అలాగా? కాంగ్రెస్ పార్టీ ఆఫర్లు ఇచ్చింది పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారికి, రాపోల ఆనంద్ భాస్కర్ గారికి. ఆనంద్ భాస్కర్ గారు 6 ఏళ్ళు అయిపోయిన తర్వాత జంప్ చేశారు, అది వేరే సంగతి, పక్కన పెడదాం. ఆంధ్రప్రదేశ్లో మాత్రం రాసాల్కమైన కంట్రీ ప్రపంచం మీద మీరు కనపడదు ఎత్తుకుతే మామూలుగా, మళ్ళీ భూతద్దం పెట్టుకునే ఎతకాలి ఎక్కడ ఉంది ఇంత దీవి అంటే.
హైదరాబాద్ జనాభాలో 10వ వంతు కూడా ఉందో లేదో చెప్తున్నాను. వాళ్ళకి 51% ఈక్విటీ స్టేక్ పెట్టి ఎకరాల ఎకరాలు వేలాది ఎకరాలు ఇచ్చేసి సముద్ర తీరం కూడా అప్పచెప్పేసిన పరిస్థితి వ్యాన్పిక్ కుంభకోణం ఉంది. నిమ్మగడ్డ ప్రసాద్ గారు జైలుకి వెళ్ళడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మోపిదేవి వెంకటరమణ గారు ఇవాళ వాళ్ళని పిలిచి పెద్దపీట వేయటం. నేను అనేది వ్యక్తిగతంగా మంచిగా ఉండొచ్చు, కానీ what is happening అండి యాక్చువల్గా ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ప్రోత్సహించే పద్ధతులు నడుస్తా ఉన్న నేపథ్యంలో అలాగే ఆయన అనుభవించాల్సింది ఆయన. ఎందుకంటే అక్కడ రేపల్లో సీటు పోటీ చేస్తాను వాళ్ళ అబ్బాయి కావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదంట అని చెప్పారు. నేను ప్రజలు ఉండే మనిషి యాక్చువల్గా మోపిదేవి గారు మత్స్యకారులే ఉండే అక్కడ సామాన్య ప్రజలతో ఉండే మనిషి, తర్వాత ఎదిగిపోయి ఆర్థికంగా అయిపోయి ఉండొచ్చు. కానీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ అలాంటి వాళ్ళని ఆహ్వానిస్తుంది, ఎందుకంటే 2 ఏళ్ళు మళ్ళీ ఇచ్చేటట్టు సరే డిఫరెంట్ అవార్డు విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిలబడాలంటే ఇవన్నీ కాదండి. ఎంతమంది ఉన్నారని ఆయన వచ్చి బయటకు వచ్చారు ఆ రోజు పట్టుమని 10 మంది గట్టిగా లేని నేపథ్యంలో, ఆ జైల్లో ఉన్న నేపథ్యంలో ఎంతమంది నిలబడ్డారు ఆ రోజు? ఒక పోరాటం చేసిన వ్యక్తి.
అవును.
ఇద్దరికి చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళకి పోటీ మనం పెట్టలేం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత ఓ పక్కన కేసీఆర్ గారు ఉద్యమం, దాన్ని మేజర్ టార్గెట్ తెలంగాణ తెలుగుదేశాన్ని నిర్వీర్యం చేయడానికి రాజశేఖర రెడ్డి గారు ఆయన ఫైట్ అంటే ఫైట్కి సిద్ధపడే కొండని ఢీకొండే రకం. చంద్రబాబు నాయుడు గారు ఆయన అన్ని శక్తులు ఉన్న బలమైన వ్యక్తిగా రాజశేఖర రెడ్డి గారు ప్రకటించిన నేపథ్యం దాన్ని ఎదుర్కొని, ఆర్థిక అంశాలు ఎదుర్కొని, వయసు మీద పడుతుంది ఎన్ని ఎదుర్కొని నిలబడి 10 సంవత్సరాలు నిలబడిన మనిషి ఆయన, అంత గట్టి గట్టి మనిషి. ఇంకొకళ్ళు ఉంటే కాడి పడేసి పారిపోయేవాళ్ళు, తెలుగుదేశం కాడి పడేసి. కానీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక సోనియా గాంధీ లాంటి 10వ దేశ ప్రపంచంలో ప్రభావవంతమైన వ్యక్తిగా ఎదుర్కొన్నారు. వాళ్ళతో బాగుంటే జైలుకు కూడా వెళ్ళి ఉండేవారు కదా, నేను చెప్పలేదు, గులాం నబీ ఆజాద్ గారు చెప్పారు కదండి. అందుకని నేను ఈ నేపథ్యంలో ఇవాళ నిలబడే అవకాశాలు ఉండాలంటే ఇవాళ వెళ్ళి ఓదార్పు యాత్రల కింద పరామర్శించడం వరకు పర్వాలేదండి, ఓదార్పు యాత్రల కింద చేపడతాం, లేదంటే కేవలం ప్రభుత్వాన్ని తిడటానికి ఈ కార్యక్రమాలు కాదు. ప్రజలను మోసం చేశారు, ప్రజలు మోసం చేశారు అని అనుకుని ఎక్కిచ్చేసి ఉంటున్నారు చుట్టుపక్కల బ్యాచ్. ఇంకెన్నాళ్ళండి సకల శాఖ మంత్రి గారిని పెట్టుకున్నారు మీరు, మంత్రులు ఎవరన్నా గట్టిగా మాట్లాడిచ్చారా? ఇవాళ మళ్ళీ మీరు కూడా అది తప్పు చేస్తే మళ్ళీ ఎవరు కూడా మిగిలే ప్రశ్న లేదు. కొంతమంది కార్యకర్తలు గట్టిగా కమిటెడ్ ఆయనతో ఉన్న వాళ్ళు మిగులుతారు, కొన్ని వర్గాల వారిగా మిగులుతారు తప్పితే ఆలోచించుకోవాలి ఆయన. ఆయన కానీ నిలబడి నేను తప్పు చేశాను కొన్ని విషయాల్లో, మంచి చేశాను కొన్ని విషయాల్లో, కొన్ని తప్పులు చేశాను, కక్షాదింపు మీద వెళ్ళాను, ఇవాళ మంచి పాలన అని అనుకుంటే నిలబడే అవకాశం ఉంటుంది ఆయన. అది కూడా అవకాశం ఉంటుంది, నిలబడతారు, నిలబడే అవకాశం ఉంటుంది. అది మానేసి ఎప్పుడన్నా వచ్చి మామూలు కూర్చుని నేను వచ్చాను, లేకపోతే నేను వెళ్ళిపోతాను, అవసరమైనప్పుడు వెళ్ళిపోతాను, లేదంటే బెంగళూరులో ఉంటాను అనే నేపథ్యం వస్తే మాత్రం I don't think ఇటు సర్వైవ్ అండి. నా అభిప్రాయం ప్రకారం ఆయన సర్వైవ్ అవటం అంటే రాజకీయంగా చాలా కష్టం, మార్చుకుంటే సర్వైవ్ అవుతారు. ఇంకా తెలుగుదేశం పార్టీ ఆలోచించుకోవాలి ఎంతమంది సేమ్ ఇదే రిపీట్ అవుతుందండి.
మళ్ళీ సరే ఓడిపోతే బీజేపీకి బాగుంటే బీజేపీకి వెళ్ళిపోయే బ్యాచ్ కూడా తయారవుతారు. కార్యకర్తలు ఉన్నారు, నిజాయితీ నిబద్ధత కలిగిన వాళ్ళు ఉన్నారు, కష్టపడే వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు పణంగా పెట్టి పోరాడిన వాళ్ళు ఉన్నారు. ఈ పార్టీ కదా, ఏ పార్టీ ఆ పార్టీ సెలవు చెప్పింది, ఏ పార్టీ వాళ్ళు నిలబెట్టుకోండి. కొంత ఏదో 10 మందికి ఒక క్యాండిడేట్కి డబ్బులు తీసుకుని ఇచ్చారంటే ఆ పార్టీ నడపడానికి 10 మందికి 9 మంది క్యాండిడేట్, 10 మందికి 10 మంది క్యాండిడేట్లకి ఇస్తే ఎట్లా ఉంటుందండి? ఇప్పుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు చెప్పారు, వాళ్ళ అబ్బాయి కూడా సీట్ వెళ్ళనన్నారు, బాబరీ గారి సంగతి మిగతా అయినా వెళ్ళిపోవచ్చు. కొంత బీజేపీ రెడీగా ఉంది, 6గురిని 11లో 9 మంది 2 తీసేస్తే వీరిద్దరు ఎలక్ట్ అవుతారు. మిగతా 9 మందిలో 6 అయితే 2/3 మారిపోతే పార్టీ మారిపోతుంట. దానికోసం ప్రయత్నాలు జరుగుతున్నట్టున్నాయి. టీడీపీని అడ్డంగా చీల్చేసి 5 సభ్యులు నలుగురు ఎత్తుకుపోయిన ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆదాని గారి పార్టీ యొక్క కుట్రలు మనం చూసాం. అందువల్ల ఇవన్నీ గమనంలో తీసుకోవాలి. కేంద్రంలో ఆదాని గారి పార్టీ చేసే కుట్రలు కూడా గమనించుకుని రాష్ట్రం కోసం ఆయన ఫైట్ చేయాలని వాడు అందరినీ కలుపుకెళ్ళే ఫైట్ చేయట్లే. ఇంకా ఏకపక్షం, ఇంకా అహంకార వైఖరి. జగన్ మొండి కాదండి. జగన్ గారు చేయాల్సింది ఏంటి? అందరినీ కలుపుకెళ్ళాలి. ప్రజా సమస్యలు ఉన్నాయి, కేంద్రం చేస్తున్న దుర్మార్గం ఉంది. ఆయన నిర్లిప్తంగా ఉండి ఆయన పాలన ఆయన అన్యాయం చేశారు ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడున్న జ్ఞానం ఒకసారి ఆలోచించి మిగతా అన్నిటితో ఆలోచించి ఇవాళ రాష్ట్రం జరుగుతున్న అన్యాయాల మీద కలిసి పోరాడాలి. కానీ కేంద్రం చేస్తున్న దాని మీద వెంటనే ఈ విధంగా చేస్తే మంచిది కాదు. కాకపోతే ఆయనకుండే క్యాడర్ ఖచ్చితంగా 39.38% వచ్చింది. It's more than what Telugu Desam got in 2019. Telugu Desam పార్టీకి 23 స్థానాలు వచ్చినప్పుడు వచ్చిన ఓటింగ్ కంటే ఇవాళ 11 స్థానాలు వచ్చిన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఓటింగ్ ఎక్కువ వచ్చింది. తెలుగుదేశం పార్టీ నిలబడింది. అంటే స్టాల్వర్ట్ పొలిటీషియన్ ఆయన చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఆవేశం, ఆలోచన తక్కువ, తన సెంటిమెంట్ని నమ్ముకుంటే అన్నిసార్లు వర్కౌట్ కాదు. ప్రజా సమస్య మీద పోరాడి నిలబడితే జనం ఉంటారు.
Right, thank you so much sir.
నమస్కారం.